ఈ రోజు మనం చర్చించుకోబోయే అంశం పంటలలో అడవి పందుల వలన కలుగు ఇబ్బందులు, వాటి యాజమాన్య పద్ధతులు. అడవి పందులు సాధారణంగా మనకు నిశాచర జీవులు. ఇవి రాత్రి వేళల్లో మనకి వచ్చి మన పంటలను నాశనం చేస్తూ ఉంటాయి. ఈ అడవి పందులు మనం విత్తనం విత్తినప్పుడు అదేవిధంగా పంట కోతకొచ్చే దశలో వచ్చి నాశనం చేస్తూ ఉంటాయి. మరి ముఖ్యంగా పంటల్లో మనకు తుంగగడ్డి ఉన్న వాటి దుంపలను తినడానికి వచ్చి, అదేవిధంగా పురుగుల కోసం వచ్చి కూడా మన పంటలను నాశనం చేస్తూ ఉంటాయి. ఇవి ఎక్కువగా వీటికి ఇష్టమైన ఆహార పంటలు మొక్కజొన్న, వేరుశనగ, చెరకు, వరి, జొన్న, అదేవిధంగా ఈ మధ్య కాలంలో ప్రత్తి పంటను కూడా నష్టాన్ని కలుగజేస్తూ ఉన్నాయి. ఈ నష్ట శాతాన్ని చూసుకుంటే ఇది దాదాపుగా మనకు పది నుంచి నలభై ఏడు శాతం వరకు ఉంది వివిధ పంటలు. ఈ నష్ట శాతం అనేది అక్కడ ఉన్న పందుల యొక్క సంఖ్యను బట్టి, అక్కడ ఉన్న పంటను బట్టి నష్ట శాతం అనేది మారుతూ ఉంటుంది. ఈ అడవి పందుల నుంచి రక్షించుకోవడానికి వివిధ రకాల పద్ధతులు ఉన్నాయి. అందులో ముఖ్యంగా చూసుకుంటే భౌతిక ప్రహరీలు, జీవ కంచెలు, అదేవిధంగా రసాయనేతర యాజమాన్య పద్ధతులు, రైతువారి సాంప్రదాయ పద్ధతులు ఉన్నాయి. వీటి గురించి మనం ఒక్కొక్కటిగా చర్చించుకుందాము. భౌతిక ప్రహరీల్లో చూసుకున్నట్లయితే మనకు జిఐ వైర్ అంటారు, గాల్వనైజ్డ్ ఐరన్ వైర్. ఈ వైర్ ని మనం మన పంట చుట్టూ కూడా మూడు వరుసల్లో వేసుకున్నట్లయితే అడవి పందులు మన పంటలోనికి రావడానికి ప్రయత్నించినప్పుడు అవి వాటికి ఆ తీగ తగలడం వలన భయభ్రాంతులకు గురై దూరంగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. పంట చుట్టూ ఇనుప ముళ్ళు కలిగిన కంచెను అమర్చుట. దీనికి ఇనుప ముళ్ళు బార్బుడ్ వైర్ అని అంటారు. ఈ వైర్ ని కూడా మనం మూడు వరుసల్లో, కింది వరుస భూమి నుంచి ఒక అడుగు ఎత్తులో, రెండవ వరుస మొదటి వరుస నుంచి ఒక అడుగు, మూడవ వరుస రెండవ వరుస నుంచి ఒక అడుగు ఎత్తులో, ఈ విధంగా మూడు వరుసలు మన పంట చుట్టూ ఏర్పాటు చేసుకున్నట్లయితే అడవి పందులు మన పంటలోనికి రావడానికి ప్రయత్నించినప్పుడు వాటికి ఉన్న ముళ్ళులు వాటి శరీరానికి గుచ్చుకోవడం వల్ల అవి బాధ కలిగి అవి దూరంగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. వలయాకారపు కంచె. ఈ వలయాకారపు కంచెని మనము చైన్ లింక్ ఫెన్స్ అని అంటారు. ఈ చైన్ లింక్ ఫెన్స్ ని మనము పంట చుట్టూ కూడా మూడు అడుగుల ఎత్తులో ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడం వల్ల పందుల నుంచి మన పంటని రక్షించుకోవచ్చు. కానీ కొన్నిసార్లు కింద నుంచి కూడా అవి తవ్వుకొని లోపలికి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. కాబట్టి మనం కింద రెండు ఇంచుల చైన్ లింక్ ఫెన్స్ ని భూమిలోనికి పాతుకున్నట్లయితే మనకు ఇది పందులు అనేది రావడానికి అవకాశం ఉండదు. ఈ విధంగా చైన్ లింక్ ఫెన్స్ ను ఉపయోగించి కూడా మన పంటను పందుల బారి నుంచి రక్షించుకోవచ్చు. దీనికి ఒక ఎకరానికి అయ్యే ఖర్చు పన్నెండు వేల రూపాయలు. వలయాకారపు కంచె లేదా రేజర్ ఫెన్స్ లేదా పోలీస్ వైర్ అంటారు. ఈ పోలీస్ వైర్ ని కూడా మన పంట చుట్టూ ఏర్పాటు చేసుకోవడం వల్ల పందులు లోపల రావడానికి ప్రయత్నించినప్పుడు వాటికి బ్లేడ్ల వంటి నిర్మాణాలు ఉంటాయి. ఈ బ్లేడ్ల వంటి నిర్మాణాలు వాటి శరీరానికి గాయం చేస్తుంది కాబట్టి అవి దూరంగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. దీనికి దాదాపుగా పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేల రూపాయల ఖర్చు అవుతుంది ఒక ఎకరానికి. హెచ్డిపి నైలాన్ వల అంటారు. ఇంతకుముందు చెప్పిన భౌతిక ప్రహరీలకు మనకు అయ్యే ఖర్చు చూసుకున్నట్లయితే దాదాపు ఎనిమిది వేల నుంచి ఇరవై వేల వరకు అవుతుంది ఒక ఎకరానికి. కానీ ఈ హెచ్డిపి నైలాన్ వలను ఉపయోగించినప్పుడు ఒక ఎకరానికి అయ్యే ఖర్చు ఆరు వేల రూపాయలు మాత్రమే. ఈ ఆరు వేల రూపాయలతో మనము పంటను అడవి పందుల బారి నుంచి రక్షించుకోవచ్చు. హెచ్టిపి నైలాన్ వల అనేది ఆరు అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ ఆరు అడుగుల వెడల్పు గల వలను మూడు అడుగులు ఎత్తులో, అదే విధంగా మూడు అడుగులు భూమి పైన ఈ విధంగా పరచడం వలన అడవి పందులు పంట లోపలికి రావడానికి ప్రయత్నించినప్పుడు వాటి యొక్క గిట్టలు అనేవి ఈ వలలో చిక్కుకుపోవడం వల్ల అడవి పందులు అనేవి భయభ్రాంతులకు గురై దూరంగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పంట చుట్టూ కూడా మనం కందకాలు తవ్వడం వల్ల రెండు అడుగుల లోతు, అదే విధంగా ఒక అడుగు వెడల్పులో మనం కందకాలు తీసుకోవడం వల్ల అడవి పందులు మన పంటలోనికి రావడానికి ప్రయత్నించడం కూడా ఆ కందకాల్లో పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అడవి పందులు మన పంటలోనికి రావు. అదే విధంగా ఈ కందకాలను తీసుకోవడం వల్ల మనము వర్షాలు వచ్చినప్పుడు ఆ నీటిని పీల్చుకోవడానికి ఉపయోగపడతాయి. అదే విధంగా ఒక పంట నుంచి ఇంకొక పంటకి కొన్ని వలస వచ్చే పురుగులు ఉంటాయి, వాటి ఉధృతిని కూడా మనము నివారించవచ్చు. అదే విధంగా ట్రెంచెస్, ఇలాంటి ట్రెంచెస్ ని కూడా మన పంట చుట్టూ కూడా ఏర్పాటు చేసుకున్నట్లయితే అడవి పందులు అనేవి మన పొలంలోనికి రాకుండా ఉంటుంది. ఇంతకుముందు చూసుకునేవన్నీ కూడా భౌతిక కంచెలు. ఇప్పుడు మనము జీవ కంచెల గురించి చర్చించుకుందాం. జీవ కంచెల్లో చూసుకున్నట్లయితే వాక్కాయ చెట్టు ఇది. ఈ వాక్కాయ చెట్టును మనము పొలం చుట్టూ కూడా దగ్గర దగ్గరగా నాటుకున్నట్లయితే దీని యొక్క కాండం పైన ముళ్ళుల వంటి నిర్మాణాలు ఉంటాయి. కాబట్టి ఆ అడవి పందులు మన పంటలోనికి రావడానికి ప్రయత్నించినప్పుడు ఈ ముళ్ళులు అనేవి దాని శరీరాన్ని గుచ్చుకొని దానికి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అవి పంటలోనికి రావు. ఇది అడవి పందుల నుంచి రక్షించడమే కాకుండా ఈ వాక్కాయ చెట్టు నుంచి మనకు వాక్కాయలు వస్తాయి. ఇవి చింతపండుకు ప్రత్యామ్నాయంగా జామ్లు, జెల్లీలు వాటిలో ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి మన పంటను పందుల నుంచి రక్షించడమే కాకుండా అదనంగా ఆదాయం కూడా లభిస్తుంది. అదేవిధంగా అడవి పందులు కొన్ని రకాల పంటలను తినడానికి ఇష్టపడవు. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ఆముదం పంట. ఆముదం పంట నుంచి ఒక రకమైన ఘాటైన వాసన వస్తుంది కాబట్టి అడవి పందులు అనేవి ఈ పంటను తినడానికి ఇష్టపడవు. కాబట్టి మన ప్రధాన పంట చుట్టూ కూడా ఈ ఆముదం పంటను నాలుగైదు వరుసలు ఒత్తుగా వేసుకున్నట్లయితే అడవి పందులు సాధారణంగా వాసనను గ్రహించి మన పంటలోనికి రావడం జరుగుతుంది. ప్రధాన పంట అనేది రక్షించబడుతుంది. దాని చుట్టూ ఉన్న ఆముదం నుంచి వచ్చే ఘాటైన వాసన వల్ల అడవి పంది అనేది మొక్కజొన్న నుంచి వచ్చే వాసన అనేది గ్రహించలేకపోతుంది. కాబట్టి అక్కడ అడవి పందులు మొక్కజొన్న పంట లేదు అనుకుని అవి దూరంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ విధంగా ప్రధాన పంట అనేది రక్షించబడుతుంది. ఇది చూసుకున్నట్లయితే పంది కొవ్వు. పంది కొవ్వు మిశ్రమాన్ని మనం ఈ విధంగా కొబ్బరి తాడును మన పంట చుట్టూ కూడా మూడు వరుసలు ఈ విధంగా ఏర్పాటు చేసుకొని దానికి పంది కొవ్వు మరియు గంధకంను కలిపి పూసినట్లయితే ఆ వాసనకి అడవి పందులు అనేవి మన పంటలోనికి రాకుండా ఉంటాయి. ఇందులో ప్రతి జంతువుకి కూడా గృహ పరిధి అనేది ఉంటుంది. ఈ గృహ పరిధి ఒక పంది సమూహం ఉన్న గృహ పరిధిలోకి ఇంకొక పంది సమూహం అనేది రాదు. ఇక్కడ పంది కొవ్వును పూయడం వల్ల వచ్చే పంది గుంపు అనేది మన పొలంలోకి రాకుండా దూరంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది చాలా మంది రైతులు ఉపయోగిస్తూ ఉన్నారు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. కానీ మన పంది కొవ్వు దొరకడం అనేది కొంచెం కష్టంగా ఉంది. పంది కొవ్వు లభ్యం అవుతే మనం ఈ విధంగా పద్ధతిలో కూడా మనం పందుల బారి నుంచి మన పంటను రక్షించుకోవచ్చు. సాంప్రదాయ పద్ధతి చీరలు. కొన్ని ప్రాంతాల్లో రైతులు చీరలను ఉపయోగిస్తూ ఉన్నారు. రై కొన్ని ప్రాంతాల్లో ఇది బాగా పనిచేస్తూ ఉంటుంది. వాడిన చీరలను ఉపయోగించమని చెప్తాము. ఈ వాడిన చీరలను ఈ విధంగా భూమికి ఆనుకునేటట్లు జిఐ వైర్ను ఉపయోగించి మన పంట చుట్టూ కూడా ఏర్పాటు చేసుకున్నట్లయితే అడవి పందులు వాసనను చూసుకుంటూ మన పంటలోనికి వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ చీర నుంచి వచ్చే మనుషుల వాసన అనేది గ్రహిస్తాయి. అక్కడ మనుషులు ఉన్నారని భ్రమపడి అవి దూరంగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత పద్ధతి జీవ ఆర్తనాద పద్ధతి, బయోఅకౌస్టిక్స్ అంటారు. చాలా మంది రైతులు పందుల్ని పారద్రోలడానికి రకరకాల శబ్దాలు చేస్తూ ఉంటారు. దాని నుంచి వచ్చింది ఈ జీవ ఆర్తనాద పద్ధతి. ఈ జీవ ఆర్తనాద పద్ధతిలో రకరకాల శబ్దాలు నిక్షిప్తమై ఉంటాయి. ఇది సోలార్ తో పనిచేస్తూ ఉంటుంది. సోలార్ ప్లేట్ ఉంటుంది, బ్యాటరీ ఉంటుంది. ఈ బ్యాటరీ అనేది సోలార్ నుంచి సౌరశక్తిని గ్రహించి బ్యాటరీలో నిక్షిప్తం చేసి అందులో స్పీకర్ ద్వారా మనం వివిధ రకాల సౌండ్లను మనము పొలంలో విస్తరింప చేసినట్లయితే అడవి పందులు అనేవి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే ఈ సౌండ్లు అనేవి అడవి పందులను తినే జంతువులైన పులులు, సింహాలు వాటి యొక్క గాండ్రింపు శబ్దాలు, అడవి పందులు వాటికి బాధ కలిగినప్పుడు చేసే శబ్దాలు, అడవి పందులు వాటికి డేంజర్ కలిగినప్పుడు అవి ఇతర పందులకు ఇచ్చే సిగ్నల్స్, ఇలాంటి శబ్దాలన్నీ కూడా క్రోడీకరించబడి పదిహేడు రకాల శబ్దాలు నిక్షిప్తమై ఉన్నాయి. ఇవి ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. మనకు అడవి పందులు రాత్రి వేళల్లో వస్తాయి కాబట్టి రాత్రి వేళల్లో మనం ఇది ఆన్ చేసుకుని ఆఫ్ చేసుకునే సదుపాయం కూడా ఉంటుంది. రోజు పొలంకి వెళ్ళి మనం మిషన్ ఆన్ చేయాలి, ఆఫ్ చేయాలంటే కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మన మొబైల్ సహాయంతో కూడా కమాండ్ ఇచ్చి ఆన్ చేసుకోవచ్చు. అదేవిధంగా పొద్దున పూట ఆఫ్ చేసుకోవచ్చు. ఒక్కసారి బ్యాటరీ అనేది ఛార్జింగ్ అవుతే మనకు దాదాపు పది గంటల సమయంలో పనిచేస్తూ ఉంటుంది. ఈ పద్ధతి ద్వారా మనం అడవి పందుల నుంచి మన పంటని రక్షించుకోవచ్చు. జీవ ఆర్తనాద పద్ధతి దానిలోనే అప్గ్రేడ్ చేసిన పరికరం ఇది ఈ కెనాన్ అంటారు. ఈ ఈ కెనాన్ అనే పరికరం కూడా సౌర విద్యుత్ సహాయంతో పనిచేస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం పంట కంటే ఒక అడుగు ఎత్తులో ఏర్పాటు చేసుకున్నట్లయితే మనం పంట నుంచి పందులని, అదేవిధంగా కోతుల్ని, పక్షుల బారి నుంచి కూడా రక్షించుకోవచ్చు. ఇందులో దాదాపు యాభై ఆరు రకాల శబ్దాలు నిక్షిప్తమై ఉన్నాయి. ఈ స్పీకర్ సహాయంతో మనము విస్తరింప చేసినప్పుడు ఉదయము, అదేవిధంగా సాయంత్రం వేళల్లో పక్షుల కోసము, పగటి వేళల్లో మొత్తం కూడా కోతుల కోసము, రాత్రి వేళల్లో పందుల కోసము ఈ మిషన్ ఉపయోగించి కూడా మన పందుల బారి నుంచి, పక్షుల బారి నుంచి, కోతుల బారి నుంచి కూడా మన పంటని రక్షించుకోవచ్చు. దీన్ని ఈ కేనాన్ అంటారు. ఈ పరికరం యొక్క ధర వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు ప్లస్ జిఎస్ పద్దెనిమిది శాతం జిఎస్టి ఉంటుంది. అగ్రి సోలార్ కంచె ద్వారా పంట రక్షణ. ఇది చాలా మంది రైతులు అడవి పందుల నుంచి పంటను రక్షించుకోవడానికి కరెంటును ఉపయోగిస్తూ ఉన్నారు. కరెంటు కంచెను ఉపయోగించడం వల్ల వాళ్ళకే తెలియకుండా వాళ్ళు దానికి బారిన పడి షాక్కి గురై చనిపోయే ప్రమాదం ఉంది. అదేవిధంగా పాడి పశువులు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. దానిని అరికట్టడం కోసమే ఈ అగ్రి సోలార్ కంచెను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అగ్రి సోలార్ కంచె కూడా మనకు సోలార్ ప్లేట్ ఉంటుంది. సోలార్ ప్లేట్ ద్వారా మన సౌరశక్తిని గ్రహించి బ్యాటరీలో దాన్ని విద్యుత్ శక్తిగా కన్వర్ట్ చేసి దాన్ని మనము పంట చుట్టూ కూడా జిఐ వైర్ ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జిఐ వైర్ కి కనెక్షన్ చేసినప్పుడు అందులో పన్నెండు వోల్టుల విద్యుత్ మాత్రమే ప్రవహిస్తుంది కాబట్టి ఈ పన్నెండు వోల్టుల విద్యుత్ ప్రవహించడం వల్ల అడవి పందులు గాని, కోతులు గాని, మనుషులు గాని తగిలినా కూడా కొంచెం షాక్ లాగా గురి వచ్చేస్తుంది. అంతేగాని ఎవరికి అపాయం అనేది కలగచేయదు. ఈ విధంగా మనం పంట చుట్టూ ప్రతి పది ఫీట్లకి ఒక వెదురు బొంగుని ఏర్పాటు చేసుకుని జిఐ వైర్ని అడవి పందుల కోసం అయితే మూడు వరుసలు, కోతుల కోసం అయితే ఆరు వరుసలు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. కర్రకు తగిలే చోట మనం ఇన్సులేటర్లను కూడా ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ ఇన్సులేటర్ ప్లేస్ లో వాడిన డ్రిప్ పైపుల్ని కూడా ఉపయోగించుకొని మనం ఖర్చును తగ్గించుకోవచ్చు. ఒక ఎకరానికి ఈ జిఐ వైర్ ని ఏర్పాటు చేసుకోవడానికి దాదాపు ఐదు వేల రూపాయల ఖర్చు అవుతూ ఉంటుంది. ఆ మెషిన్ కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వేలు ప్లస్ జిఎస్టీ అంటే ఒక ఎకరానికి అయ్యే ఖర్చు ఇరవై ఐదు వేల రూపాయలు అవుతూ ఉంటుంది. అయితే ఒకే మెషిన్ ఉపయోగించి మనం దాదాపు ఐదు ఎకరాల వరకు కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ అదనంగా మనకు జిఐ వైర్ ఖర్చు అనేది అవుతుంది. జిఐ వైర్ ఖర్చు అనేది ఏర్పాటు చేసుకోవడానికి ఐదు ఎకరాలకి మనం ఐదు ఇంటూ ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుంది. అదేవిధంగా మెషిన్ ఖర్చు వచ్చేసి ఇరవై వేలు, అంటే నలభై ఐదు వేలలో మనం ఐదు ఎకరాలకి ఏర్పాటు చేసుకోవచ్చు. అప్పుడు ఒక ఎకరం ఖర్చు చూసుకున్నట్లయితే తొమ్మిది వేలే అవుతుంది. కాబట్టి ఎక్కువ మొత్తంలో ఐదు ఎకరాల విస్తీర్ణంలో మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే ఖర్చు అనేది చాలా తక్కువగా అవుతుంది. కాబట్టి ఇద్దరు ముగ్గురు రైతులు కలిసి దీన్ని ఈ విధంగా వాళ్ళ పంట చుట్టూ కూడా ఏర్పాటు చేసుకోవడం ద్వారా మన పంట అనేది అడవి పందుల నుంచి రక్షించబడుతూ ఉంది. ఈ విధంగా మనము అడవి పందుల కోసం అయితే మూడు వరుసలు, కోతుల కోసం అయితే మనం ఆరు నుంచి ఎనిమిది వరుసలు ఏర్పాటు చేసుకొని అడవి పందుల నుంచి అదే విధంగా కోతుల నుంచి మన పంటను అగ్రి సోలార్ కంచె ద్వారా రక్షించుకోవచ్చు. ఈ విధంగా చెప్పబడిన భౌతిక కంచెలు, జీవ కంచెలు, అగ్రి సోలార్, జీవ ఆర్తనాద పద్ధతులు, ఈ కణాన్ని ఉపయోగించి రైతులు వారి పంటలను పందుల బారి నుంచి రక్షించుకోవాల్సిందిగా కోరుచున్నాం.